అందరికీ నమస్కారం, రైతు సోదరులందరికీ నమస్కారం. ఒకవేళ మీరు మంచిగా దిగుబడులు మేము చెప్పుకున్నంత దిగుబడులు మీరు తీయాలని అనుకుంటే ఖచ్చితంగా మాత్రం మొదటిసారి నుంచే కూడాను ఈ త్రిప్స్ మైట్స్ కంట్రోల్ చేసుకుంటే మనకు ఫ్యూచర్లో బాగుంటాయి. ఎందుకంటే మొదటి నుంచే ఆగులు ఎంత వెడల్పు ఎక్కువ ఉంటున్నట్టే మనకు అంత దిగుబడులు వస్తాయని చెప్పి మేము తెలుసుకున్నాము. మా దగ్గర కూడాను అప్పుడు మేము పత్తి పెట్టుకునేటప్పుడు వచ్చి చూసేటప్పుడు ఆగులు ఏంటి సార్ ఇంత వెడల్పు ఉన్నాయని అని అనేవాళ్ళు. అది మనం పెట్టుకున్న చేసుకునే విధానాన్ని బట్టి ఆకులు వెడల్పు వచ్చింది. కానీ కంపెనీ వాళ్ళు చెప్పుకున్నట్టు అట్లా నేచురల్గా ఉన్నట్టుగా ఉంటే మాత్రం దా అది ఎంత ఆకులు వెడల్పు ఉండాలనో అంత వెడల్పు ఉంటుంది. ఎందుకంటే ఆకులు ఎంత వెడల్పు ఉంటే మీరు పెట్టిన తిండిని సూర్యదశమి ఆకుల మీద పడి మీరు పెట్టిన తిండిని వినియోగ మొక్క వినియోగం చేసుకునేందుకు వీలవుతాయి. ఆకులు చిన్నగా మాత్రం చిన్నగానో లేకపోతే ముడుసుకుపోవడం అంటే మనం దోమ గీమ ఉండి ముడుసుకుపోయినా కానీ ఆకులు చిన్నగా అయినా కానీ మీకు అంత దిగుబడులు వచ్చేందుకు అవకాశం. దిగుబడులు అంటే ఏంటి, పూతలు అన్నీ వస్తుంది. మన కొమ్మలు మీరు పెట్టుకున్న తిండిని పెట్టి ఎంత పూత రావాలనో వస్తాయి, కానీ పూత నిలవదన్నమాట. నిలవగా మనకి దిగుబడులు తగ్గిపోతుంది. ఎప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే కిందికి మేము డిఏపి వేసినాము, పశువుల ఎరువులు వేసినాము, కోడి ఎరువు వేసినాము అనుకుని పైన మీరు స్ప్రే చేసేటప్పుడు మాత్రం ఏదన్నా దానికి పోషక విలువలు ఉండే దీన్ని స్ప్రే చేయలేదంటే కింద నుంచి తీసుకుని మొక్కగా తీసుకునేందుకు చాలా రోజులు అవుతాయి. అది అంత పెద్దగా ఏం పెరిగేందుకు అవకాశాలు అయితే ఉండవు. అందువల్ల మేము మొట్టమొదటి నుంచే మేము గ్రహించుకునేది ఏంటంటే పైన కూడాను మీరు పోషక విలువలు ఉండేది మీరు స్ప్రే చేయగలిగితే కింద ఉండి పైన నుంచి చేసిన వెంటనే ఆ రోజే ఇమీడియట్గా మొక్కకు దొరికిపోతుంది. కింద నుంచి తీసుకోవాలంటే కొద్దిగా టైం తీసుకుంటుంది, పది రోజులు పదిహేను రోజులు టైం తీసుకుంటుంది. అందువల్ల మీరు మేము ఒక్కొక్కసారి కూడాను పైన స్ప్రే చేసేటప్పుడు ఒక ఆయిల్ ఒక ఎన్పికేతో పాటు మైక్రోన్యూట్రియన్స్ ఉండేది దీన్ని మేము కలిపి నాలుగు ఇస్తున్నాము. చాలామంది కూడా అనుకుంటున్నారు వీళ్ళు నాలుగు మందులు ఇస్తున్నారు ఎక్కువ ధర అవుతున్నదని అనుకుంటారు. కానీ మనం ఈ నాలుగు మందులు ఇచ్చేటప్పుడు ఏమవుతున్నది, ఒక మందు దోమ అంటే దోమ మాత్రమే నాలుగు వందలకు మనం మందులు కొట్టుకోవచ్చు ఎకరానికి. కానీ దోమ మాత్రం పోతుంది, చెట్టు పెరగదు, పూతగా రాదు. మిగిలిన వాళ్ళకన్నా మనకు ఎందుకు రెండు నుంచి ఒక ఐదు గంటలు దిగుబడి ఎక్కువ వస్తున్నాయంటే మనం ఎన్నుకున్న విధానం, చెప్పుకున్న విధానం, మందులు ఇచ్చే విధానం వల్లనే దిగుబడులు వచ్చింది. కానీ లేకపోతే అందరూ అన్ని ఆ గింజలే వేస్తున్నారు, అదే డిఏ పొటాషియం యూరియా వేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ మన మందులకు మాత్రం ఎందుకు దిగుబడులు ఎక్కువ వస్తున్నాయంటే మేము ఆ విషయం తెలుసుకున్న వల్ల, నేను రైతుగా ఉండి తెలుసుకున్న వల్ల మేము ఆ మందులన్నీ మనం ఇయ్య పోయి మనకు కనీసం ఒక రెండు నుంచి ఒక ఐదు గంటల దిగుబడి ఎక్కువ వచ్చేందుకు అవకాశం ఉంది. ఒకరోజు మన దగ్గర మా దగ్గర ఫోన్లు చేసి చెప్పేటప్పుడు మిగిలిన వాళ్ళు ఏడు కింటాలు వచ్చినాయి సార్, నాకు పద్నాలుగు కింటాలు వచ్చినాయి అంటే సంవత్సరం కూడా పెరిగేందుకు కూడాను అవకాశాలు ఉన్నాయి.
ఈ మందులు కూడాను మనం మార్చి మార్చి ఇస్తాము. ఒకటే మందు వాడుకున్నారంటే కంట్రోల్ కాదనే ఉద్దేశం మీద మనం మందులు మార్చి మార్చి ఇస్తాము. అది మేమే చూసుకుంటాము. మొదటిసారి ఏ మందులు ఇవ్వాలి, రెండోసారి ఏ మందులు ఇవ్వాలి, మూడోసారి ఏ మందు ఇవ్వాలి, నాలుగోసారి ఏ మందు ఇవ్వాలి అని చెప్పి మా దగ్గర వచ్చే వాళ్ళకు, మా పాత వాళ్ళకు వాళ్ళకి బాగా అనుభవాలు అయిపోయినాయి. కొత్తగా వచ్చినా కానీ మేము చూసుకుని వాళ్ళకి ఇచ్చుకుని వాడికి వాళ్ళకి దిగుబడి రావాలనే ఉద్దేశం మీదనే మేము ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎన్ని చేసుకున్నా కానీ దిగుబడి లేదు, దిగుబడులు రాలేదంటే మనం ఎన్ని చేసుకున్నా కానీ వేస్ట్. అందువల్ల మేము చెప్పే విధానాలు మీరు వచ్చి దూరం ఉన్నా దగ్గర ఉన్నా వచ్చి వాడుకుంటున్నట్టే మంచిగా ఉంటాయి. ఒకరొకరు నాలుగు మందులు మూడు మందులు వాడినా సార్, పోయినసారి పత్తి నాకు పది కింటాలు ఎనిమిది కింటాలు వచ్చినాయని అంటున్నారు. ఇప్పుడు మనం చెప్పడం పోయినసారి కూడా పత్తి విధానంలో చెప్పడం ఏమి జరిగిందంటే పది నుంచి ఒక పన్నెండు సార్లు, అంటే చిన్న మొక్కకు మనం ఎక్కువ ఏం ఖర్చు పడదు, కానీ పెద్ద మొక్కలు అయిన తర్వాత ఖర్చు అవుతుంది. పెద్ద మొక్కలు అయిన తర్వాత ఒక ఆరు ఏడు సార్లు లేకపోతే ఎనిమిది సార్లు కింద చిన్న మొక్కలు ఒక రెండు మూడు సార్లు అట్లా మందులు వాడుకుంటే మాత్రం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది కిండాలు వచ్చేందుకు అవకాశాలు అయితే ఉన్నది. ఈ అవకాశాలను మనం అందుకోవాలని అనుకుంటుంటే మందులు కానీ మిగిలిన బలాలు కానీ మీరు ఎక్కువ పెట్టుకున్నారంటే మాత్రం మనకు దిగుబడులు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను. వస్తుంది రాదనేది అది సెకండ్ థింకింగ్. ఎందుకంటే వాతావరణాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం ఇచ్చుకున్న మందులు అయితే మీకు పచ్చదోమ, తెల్లదోమ, నల్ల పేన్లు, ఆ తెల్ల రకమైన పేన్లు కూడా కంట్రోల్ అయ్యేట్టుగానే మనం మందులు ఇస్తున్నాం. ఎందుకంటే ఒకరొకరికి తెలుస్తుంది, తెలవకపోతుంది. పోయి ఏదో ఒక మందు కొట్టుకుంటాడు, అది మాత్రం కంట్రోల్ అవుతాయి. మిగిలినవి ఉండి ఆకులన్నీ పీల్చుకునే వల్ల ఆకులు ముడుసుకుపోతుంది అనే ఉద్దేశం మీద మేము ఏం చేసామంటే ఒకదానిలో అన్నీ కలిపి ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. అందువల్ల మీరు ఒక మందు వాడుకున్నారంటే మీకు అన్ని అంటే రసం పీల్చుకున్న సంబంధించిన పురుగులు అన్నీ పోయేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. ఈ ఆయిల్ వాడుకుంటే మాత్రం కొన ఫస్ట్ నుంచి కూడా చివరికి మనకు పత్తి తీసుకు అంటే పత్తి అన్నీ అయిపోయిన తర్వాత దాన్ని రొటవేటర్ వేసుకుని లేకపోతే పత్తి గట్టెలు తీసుకున్న దాకా కూడాను మొక్కలు పచ్చగా ఉండేందుకు అవకాశాలు అయితే ఉంది. గులాబీ రంగు పురుగు కూడాను మీరు చూసుకోండి. చూసుకొని మొదటిసారి వచ్చింటే గులాబీ రంగు పురుగుకు ఈ మందులతో పాటు గులాబీ రంగు పురుగు కూడా మందులు వాడుకోవచ్చు. చివరి టైంలో ఎనభై రోజుల తర్వాత మాత్రం గులాబీ రంగు పురుగు వచ్చినాయంటే మాత్రం కనీసం ఒక మూడు సార్లు అన్నా మనం ఒక నూట పది రోజుల దాకా వాడుకున్నామంటే అంత లోపల కాయ గట్టిగా అయిపోతాయి. గట్టిగా అయిపోయిన తర్వాత గులాబీ రంగు పురుగు ఏం చేసుకోదు. ముందుగా అది పూతల నుంచే లోపల దూరుకునే వల్ల మనం అంతవరకు పూత ఉంచి నూట పది రోజుల దాకా మొదటి పత్తి పగిలేంత వరకు మాత్రం పూతలు ఉంటాయి. ఆ పూతలు మనం వచ్చినా చాలు. తర్వాత చివరిలో ఎక్కువ పూతలు వస్తాయి, కానీ ఆ పూతలు మనకు నిలిచేందుకు అయితే అవకాశాలు అయితే లేదు. ఎందుకంటే వర్షాధారం మీద మనం ఈ పంటలు పెడుతున్నాము. నేల పారకుండా వాళ్ళు ఆపుకోవచ్చు, కూడా ఒక మందు వాడుకోవచ్చు.
గులాబీ రంగు పురుగుకు మీరు ఒక పది రోజులు ఒకసారి ఒక రెండు మూడు సార్లు శిబిరిలో మీరు వాడుకున్నారంటే మాత్రం మనకు గుడ్డి పత్తి రాకుండా పత్తి దిగుబడి ఎక్కువ వచ్చేందుకు అవకాశాలు అయితే ఉంటాయి. మీ ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఏందో తెలియదు, కానీ ఒకవేళ మేము చెప్పుకున్నట్టుగా మీరు వాడుకున్నారంటే వీలైనంత వరకు నేను డెఫినెట్గా మీకు అన్ని కిండాలు వచ్చేస్తాయని చెప్పి మీరు అనుకుని టెమిట్ అయిపోయి వద్దు. ఒక ఒక తోరాయంగా ఇది ఇట్లా వాడుకుంటే ఇంత అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాము. దాన్ని చూసుకుని మీరు వాడుకోవాలి. ఖచ్చితంగా మేము ఇచ్చే మందులను ఎకరా అంటే ఎకరాగా వాడుకోవాలి, రెండు ఎకరాలు వాడమంటే రెండు ఎకరాలు వాడుకోవాలి, ఒకటిన్నర ఎకరా వాడమంటే ఒకటిన్నర ఎకరాగా వాడుకోవాలి. కానీ మీరు దానికన్నా ఎక్కువ మీరు వాడుకున్నారు అనుకోండి, కంట్రోల్ కాకుండా పోయేందుకు అవకాశాలు అయితే ఉంటాయి. అందువల్ల నేనేమైనా కంట్రోల్ కాలేదనుకోండి, మళ్ళీ మనం పది రోజుల తర్వాతనే మందు వాడతాము. ఇంచుమించు ఇరవై రోజుల గేపులో మొక్క చాలా దెబ్బతింటాయి. అందువల్ల మేము ఎట్లా చెప్తున్నామో ఆ ప్రకారం మీరు పాటించుకుని మందులు వాడుకున్నారంటే ఇంచుమించు నేను చెప్పినట్టుగా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది క్వింటాలు తీసుకునేందుకు అవకాశాలు అయితే ఉంది. పైసలు మాకు ఎక్కువ రాలేదన్నా కానీ రైతులు బాగుండాలనే ఉద్దేశం మీదనే మేము ఇన్ని ఒకదానినే కలిపి ఇస్తున్నాము. లేకపోతే విడివిడి విడివిడి తీసి వాడుకున్నారంటే మీకు మిగిలిన వాళ్ళకి సరే నేను ఇది చెప్పకూడదు కానీ ఉండినా కానీ చెప్పాల్సి వచ్చింది. పైసలు ఓ మందు ఓ మందు సపరేట్ సపరేట్ వాడుకునేటప్పుడు పైసలు ఎక్కువ వస్తాయి. మేము ఈ ఒకటే మందుల్లో మనం ఇది పెట్టిన వల్ల ఖర్చులు తగ్గుతుంది అనే ఉద్దేశం మీద ఇది పెట్టాము. మీరు చేసి వాడుకుని బాగుండాలని కోరుకుంటున్నాను.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.